మన దేవుడు ఉన్నతమైన వాడు, ఉన్నతమైన స్థలములో నివసించువాడు, ఉన్నతమైన స్థలములలో ఆయన రెక్కల చాటున నివసించాలి అని మనం ఆశిస్తున్నట్లయితే చేతులను పవిత్రంగా కాపాడుకోండి. యాకోబు పత్రికలో ఈ మాట ఉంటుంది, పవిత్రమైన చేతులు పైకెత్తి. ఏ చేతులు పైకెత్తాలట? పవిత్రమైన చేతులు. మనం చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తున్నప్పుడు ఈ చేతులు పవిత్రంగా ఉండాలి. మన కళ్ళతో దేవుని వాక్యాన్ని చదువుతున్నప్పుడు మన కళ్ళు పవిత్రంగా ఉండాలి. దేవుని వాక్యాన్ని వింటున్న మన చెవులు పవిత్రంగా ఉండాలి. దేవుని సువార్తను అనేక మందికి పంచిపెట్టేటటువంటి, నడవడానికి వెళ్ళేటటువంటి పాదాలు పవిత్రంగా ఉండాలి. అడ్డమైన చోట్ల తిరగడానికి వీల్లేదు, అడ్డమైన వాటిని వెతకడానికి వీల్లేదు. యెషయా అంటున్నాడు, చెడు వాటిని చూడకుండా ఎవడైతే తన కళ్ళను జాగ్రత్త పరుచుకుంటాడో వాడు ఉన్నత స్థితికి వెళ్తాడు. తమ్ముళ్ళు చెల్లెళ్ళు వింటున్నారా? యవ్వన ప్రాయంలో తుచ్చమైన నీచమైన బూతు బొమ్మలు, బూతు సినిమాలు చూడకుండా మీ కళ్ళను పవిత్రంగా కాపాడుకున్నట్లయితే దేవుడు మీ చదువులో విజయాన్ని ఇస్తాడు, మీ పరీక్షల్లో విజయాన్ని ఇస్తాడు, ఉన్నతమైనటువంటి స్థితికి మిమ్మల్ని తీసుకుని వెళ్తాడు. దానియేలు తన శరీరాన్ని కాపాడుకున్నాడు, దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. యోబు తన కళ్ళను కాపాడుకున్నాడు, భూమి మీద ఉన్న వారిలో నీతిమంతుడు అని, యథార్థవంతుడు అని పేరు సంపాదించాడు. యోసేపు తన శరీరాన్ని కాపాడుకున్నాడు, ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా హెచ్చించబడ్డాడు. ఎవరైతే తమ ప్రాణాత్మ శరీరాలను దేవుని యందు భయభక్తులు కలిగి కాపాడుకుంటారో యథార్థవంతులను బలపరచుటకు యెహోవా కనుదృష్టి లోకమంతా సంచరిస్తూ ఉంది. యథార్థంగా జీవిస్తున్నప్పుడు, నీతిగా జీవిస్తున్నప్పుడు అదే దేవుని కళ్ళను ఆకర్షిస్తుంది. నిన్ను దీవించే విధంగా, హెచ్చించే విధంగా చేసేది నీ నీతి, నీ యథార్థత. దయచేసి అనుకోకండి, పాపిష్టి వాళ్ళు నా చుట్టూ ఉన్నారు, వాళ్ళు అన్ని విధాలా వర్ధిల్లుతున్నారు, యథార్థంగా జీవించి నేనేం సాధిస్తున్నాను? యథార్థంగా జీవించడం ద్వారా ఎక్కువ డబ్బులు సంపాదించలేకపోతున్నాను, నీతిగా జీవించడం ద్వారా ఆస్తిపరుణ్ణి కాలేకపోతున్నాను, నీతి యథార్థత అని చెప్పి వచ్చిన దాంట్లోనే నేను ఒకవేళ సం సరిపెట్టుకోవాలంటే నాకు చాలా కష్టంగా ఉంది. నా పక్కన కూర్చునేవాడు నా స్నేహితుడు, నా బంధువు అడ్డదారిలో ఎంతో సంపాదించి కారు కొనుక్కున్నాడు, ఇల్లు కొనుక్కున్నాడు, కోట్ల రూపాయలు పెట్టి చదివిస్తున్నాడు పిల్లల్ని. నేనేమో కనీసం ఫీజు కూడా కట్టలేకపోతున్నాను. యథార్థత వల్ల ఏమిటి లాభం అని దయచేసి ఏ ఒక్కరు అనుకోకండి. నీతి మాలిన వాడు సంపాదించే అధిక లాభం కంటే నీతిమంతుడు సంపాదించే కొంచెమే గొప్ప ఆశీర్వాదము అని బైబిల్ సెలవిస్తుంది. సంగమా, యథార్థతను ప్రేమిద్దాం, నీతిగా జీవించడానికి ఆశిద్దాం.
దావీదు ఇక్కడే పడిపోయాడు. చెడు వాటిని చూడకుండా తన కళ్ళను కాపాడుకున్నవాడు ఉన్నతమైన స్థలంలో ఉంటాడు. మరి అంతకుముందు చెడు వాటిని చూడకుండా తన కళ్ళను కాపాడుకున్న దావీదు ఉన్నత స్థలానికి వెళ్ళాడు. రాజుగా రాజు భవనంలో మిద్దె మీదకు వెళ్ళి అక్కడ నడవగలిగాడు అని అంటే అప్పటిదాకా దావీదు తన కళ్ళను కాపాడుకున్నాడు, తన జీవితాన్ని భద్రపరుచుకున్నాడు. కాబట్టి దేవుడు అంతగా హెచ్చించాడు. అంతగా హెచ్చించబడిన తరువాత దావీదు కళ్ళల్లో పడిపోయాడు. తను పైనుంచి చూస్తున్నప్పుడు ఒక స్త్రీ స్నానం చేస్తూ కనిపించింది. నగ్నంగా కనిపించిన స్త్రీని చూసినప్పుడు దావీదు ఖచ్చితంగా తన కళ్ళను తిప్పేసుకోవాల్సి ఉంది. అలా కళ్ళను తిప్పుకోలేకపోయాడు. దావీదు ఆ రాత్రి లేక ఆ సాయంత్రం చూడకూడని దృశ్యం చూశాడు. ఆ తర్వాత ఎవరు ఆమె అని చెప్పి ఎంక్వైరీ చేశాడు. ఫలానా అని తెలిసిన తర్వాత ఆమెను పిలిపించాడు. మొదటిగా చూడకూడని దృశ్యం చూశాడు. కొంతమంది గొప్ప గొప్ప బైబిల్ పండితులు దావీదు చేసింది ఖచ్చితంగా తప్పే, అందులో సందేహం లేదు. అదే సమయంలో బత్షెబ చేసింది కూడా ఖచ్చితంగా తప్పే. ఎందుకంటే తను స్నానం చేస్తున్నప్పుడు పైనుండి చూసేవారికి నేను కనిపిస్తాను అనేటటువంటి ఇంగిత జ్ఞానం ఉన్నట్లయితే తగిన జాగ్రత్తలు తీసుకుని తను కనపడకుండా స్నానం చేస్తుంటే బాగుండేది. తను ఆ విధంగా కనిపించే విధంగా స్నానం చేసింది కనుక అది దావీదుకు శోధనగా మారింది. కొంతమంది భక్తులు చెప్పేది ఏమిటంటే, ఆమె కనుక తగిన జాగ్రత్తలు తీసుకొని తన శరీరము స్నానం చేస్తున్నప్పుడు కనిపించకుండా జాగ్రత్తలు తీసుకోవడం అది అది కనీస బాధ్యత. నేను స్నానం చేస్తున్నప్పుడు పక్కింటి వాళ్ళు పైనున్న వాళ్ళు నన్ను చూస్తారు అని తెలిసినప్పుడు కనిపించకుండా చాటు పెట్టుకోవడం అనేది ఏ స్త్రీ అయినా చేయాల్సిందే. కానీ ఆ సమయంలో తను స్నానం చేస్తున్నప్పుడు పైన మిద్దె మీద తిరిగే వాళ్ళు కనిపిస్తాను. ప్రాముఖ్యంగా రాజు ఈ మధ్యకాలంలో యుద్ధానికి వెళ్లకుండా పైన తిరుగుతున్నాడు, ఖచ్చితంగా పైనుంచి చూస్తే నేను కనిపిస్తాను అనేటటువంటి ఇంగిత జ్ఞానం ఒకవేళ బెర్షీబాకు ఉన్నట్లయితే, కనిపించకుండా తగిన జాగ్రత్తలు ఆమె తీసుకున్నట్లయితే ఆ రోజు దావీదు పాపంలో పడేవాడు కాదు అనేది కొంతమంది భక్తుల యొక్క అభిప్రాయం. దయచేసి గమనించండి, శోధించబడ్డం తప్పు కాదు, కానీ శోధించడం మాత్రం తప్పు. యోసేపు శోధించబడ్డాడు. పోతీఫరు భార్య అంది, రా నాతో పాపం చేయి, ఇంట్లో ఎవరు లేరు. శోధించింది. యోసేపు శోధి శోధించబడ్డాడు. శోధించబడ్డం తప్పు కాదు, కానీ శోధించడం తప్పు. బత్షెబ చేసిన పొరపాటు ఏమిటంటే, తను నగ్నంగా స్నానం చేస్తూ ఎదుటి వాళ్ళు కనిపిస్తా రాజుకు కనిపిస్తానని తెలిసినప్పుడు ఇండైరెక్ట్గా ఎంతో కొంతది రాజును శోధించటమే అయ్యింది. ఆమె శోధించింది, దావీదు శోధించబడ్డాడు. శోధించటం తప్పు, శోధనకు లొంగటం తప్పు. అర్ధనగ్నంగా వస్త్రాలు వేసుకుని ఇతరులను శోధించటం తప్పు, అర్ధనగ్నంగా బట్టలు వేసుకున్న వారిని చూస్తూ ఉండిపోతూ శోధించబడ్డం తప్పు. దావీదు ఎంత ఘోరమైన తప్పు చేయడానికి ప్రధాన కారణం తెలుసా? తన కళ్ళును కాపాడుకోలేడు, కాపాడుకోలేకపోయాడు. సహోదరి సహోదరులు, బైబిల్ మళ్ళా జ్ఞాపకం చేస్తున్నా, నీ కళ్ళు తేటగా ఉంటే నీ ఒళ్ళంతా తేటగా ఉంటుంది. కళ్ళు పాడని అనుకోండి, తలంపులు పాడైపోతాయి. తలంపులు పాడైందనుకోండి, శరీరం పాడైపోతుంది. ఇప్పుడు నా ప్రశ్న, ఏ స్టేజ్లో నువ్వు ఉన్నావు? కళ్ళను పాడు చేసుకుంటున్న స్టేజ్లో ఉన్నావా? ప్రమోషన్ సంపాదించి తలంపులు కూడా పాడు చేసుకుంటున్నావా? కళ్ళు తలంపులు పాడు చేసుకుని ఇప్పుడు శరీరాన్ని పాడు చేసుకుంటున్నావా? ఎక్కడున్నావు నువ్వో? ఈ ప్రశ్నకు జవాబిచ్చే ప్రయత్నం చేస్తావా? రండి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, నాతో నువ్వు మాట్లాడావయ్యా, నన్ను సరిచేశావు, నన్ను క్షమించు. ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరిని కనికరించాయా. దావీదు ఆ రోజు స్నానం చేస్తూ బత్షెబ కనిపించినప్పుడు ఆ దృశ్యము తనను శోధించింది. ఆ శోధనకు లొంగిపోయాడో, శోధనకు వంగిపోయాడు, పడిపోయాడో, భయంకరమైన పాపం చేశాడు. అదే సమయంలో కాస్త గుణవతిగా బత్షెబ ఆలోచన చేసి, అయ్యో పైనుంచి దావీదు చూస్తే స్నానం చేస్తూ నేను కనిపిస్తే అది అతనికి శోధనగా ఉంటుంది, నేను శోధించిన దాన్ని అవుతాను, రాజును శోధించి రాజ్యాన్ని ఎందుకు నేను ఇబ్బందుల్లో పెట్టాలనే కొంచెం జ్ఞానం ఉండి కాస్త చాటు ఏర్పరచుకున్నట్లయితే బత్షెబ ఆ రోజు చాలా బాగుండేది. ఆ రోజు దావీదు అలా చూడకుండా ఉంటే బాగుండేది. చెడుతనమును చూడకుండా నా కళ్ళను కాపాడమని ప్రార్థన అయితే చేశాడే. చెడుతనమును చూడకుండా తన కళ్ళను కాపాడుకున్నవాడు ఉన్నత స్థితిలో ఉంటాడని బైబిల్లో ఉందే. ఆయన మా కళ్ళను మేము కాపాడుకోవాలి. చెడు పనులు చేయకుండా మా చేతులు కాపాడుకోవాలి. చెడు వాటిని వినకుండా మా చెవులను కాపాడుకోవాలి. మా తలంపులను కాపాడుకోవాలి. నాయన అట్టి కృప మాకు దయచేయ్యా. అప్పుడేగా మేము ఉన్నతమైన స్థితికి చేరేది. యథార్థవంతులను బలపరిచే దేవా, నాలో మాలో మిక్కుటమైన యథార్థను దయచేయ్యా. యథార్థమైన మనస్సు, యథార్థమైన హృదయము, నీతియుక్తమైన మనస్సు, నీతి కొరకు ఆకలి దప్పిక నాలో పుట్టించు నాయనా, మాలో కలిగించమని ప్రతి ఒక్కరూ నాయన ఇది మొదలుకొని పరిశుద్ధతయే మాకు ఆధారంగా, పరిశుద్ధతయే మాకు ఆశీర్వాదంగా, ఆస్తిగా మా జీవితాల్లో ప్రభువా అనుగ్రహించమని యేసయ్య పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.